మున్సిపల్ భూమి కబ్జా, అధికారులు మౌనంపై ప్రజలు ఆగ్రహం. మక్తల్ పట్టణంలో కోట్ల రూపాయల విలువైన భూమి విలువైన మున్సిపల్ భూమిపై కబ్జాదారులు చేతిలోకి వెళ్తుంది. ప్రజలు తాగునీటి అవసరాల విశ్రాంతి కోసం విశ్రాంతి కోసం కొందరు విశ్రాంతి కోసం గతంలో కేటాయించిన దాదాపు రెండు ఎకరాల భూమిని కొందరు ఆక్రమించుకొని ప్లాట్లుగా మార్చి విక్రయిస్తున్న అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పట్టణానికి నడిబొడ్డున జాతీయ రహదారి పక్కన ఉన్న ఈ విలువైన భూమి కబ్జాకు గురవుతున్న మున్సిపల్ అధికారులు కళ్ళుండి గుడ్డివారులా అని గుడ్డివారా అని ప్రశ్నిస్తున్నారు. గతంలో పంచాయతీ పాలకులు, అధికారులు వాటర్ ట్యాంక్ గార్డెన్ ఏర్పాటు చేయడానికి సర్వే నెంబర్లు నలభై నాలుగు, ముప్పై నాలుగు, ముప్పై ఐదులో దాదాపు రెండు ఎకరాల స్థలాన్ని సేకరించి గ్రామ పంచాయతీకి అప్పగించారు. పట్టణ అభివృద్ధి చెందడంతో ఈ భూమి గజం లక్షలలో పలుకుతూ బంగారు బాతుగుడ్డుగా మారింది. దీంతో కబ్జాదారుల కన్ను పడింది. కబ్జా దందా ఇలా. ఫోర్జరీ రిజిస్ట్రేషన్లు. కబ్జాదారులు తమకు మిగులు భూమి ఉందని అక్రమంగా వారసులతో కుమ్మక్కై తమ పేర్లు మీద రిజిస్ట్రేషన్లు చేయించుకొని స్థలానికి ఫెన్సింగ్ వేసినట్లు ఆరోపణలున్నాయి. మాజీ సర్పంచ్ అండదండలు. భూమి మొత్తం విక్రయించుకున్న తర్వాత కూడా మిగులు భూమి ఉందని వారసులు సర్వేలకు సిద్ధమవుతుండగా మాజీ సర్పంచ్ ఆర్థిక సాయం అందిస్తున్నారని తీవ్ర ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆంజనేయ స్వామి భూమిపైన కన్ను. గతంలో దేవాలయ దేవాలయానికి చెందిన సర్వే నెంబర్ ముప్పై ఐదులో భూమిని కొందరు స్వార్థ స్వార్థపరులు కబ్జా చేసి విక్రయించారని, అక్రమంగా రెవెన్యూ రికార్డులు మార్పులు చేసి ఓఆర్సీలు జారీ చేయించుకున్నారని తెలుస్తుంది. తప్పుడు సర్వేలు ఇస్తూ మక్తలు మక్తల్ పట్టణంలో కోట్ల రూపాయలైన రెండు ఎకరాల భూమిని కబ్జాకు ప్రయత్నిస్తున్నారు ప్రజలు. మరి మున్సిపల్ అధికారులు కానీ రెవెన్యూ అధికారులు కానీ పట్టించుకోవట్లే ప్రజలారా. ఎందుకంటే గవర్నమెంట్ భూమి ఎక్కడున్నా స్థానికంగా గ్రామ పంచాయతీ తరఫున ఫెన్సింగ్ వేసి దానికి అభివృద్ధి చెందాలి. కానీ ఇక్కడ మున్సిపల్ కబ్జా చేస్తున్నారు. మక్తల్ పట్టణంలో కబ్జా, కొందరు అక్రమార్కులు రిజిస్ట్రేషన్లు చేసి డబుల్ రిజిస్ట్రేషన్ చేసి కబ్జాకు గురి చేస్తున్నారు ప్రజలు. మరి అధికారులు ఎంతవరకు వేచి చూస్తారో చూడాలి ప్రజలు. మరి తప్పుడు సర్వేలు ఇస్తున్నారట. జాతీయ రహదారి పక్కన ఉన్న భూమిని కాజేయడానికి కబ్జాదారులు సర్వేయర్తో కుమ్మక్కై తప్పుడు కొలతలతో సర్వే చేసి హద్దులు నిర్ణయించారని ఆరోపణలు ఉన్నాయి. మున్సిపల్ రికార్డుల ప్రకారం దాదాపు ఒక ఎకరం యాభై రెండు గుంటల భూమి పూర్తిగా మున్సిపాలిటీకి చెందుతుంది. ఈ భూమిని ఇతరులు ఆక్రమించుకొని విక్రయిస్తుంటే విక్రయిస్తుంటే అధికారులు ఎందుకు స్పందించడం లేదని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, మున్సిపల్ అధికారులు కళ్ళు తెరిచి రికార్డుల ప్రకారం మున్సిపల్ భూ మున్సిపల్ భూమిని కాపాడి కోట్ల విలువైన స్థలాన్ని పరిరక్షించడానికి తక్షణ చర్యలు చేపట్టాలని మక్తల్ ప్రజలు, మేధావులు, భక్తులు ముక్తకంఠంతో కోరుతున్నారు. ఏదైతే ము- ముక్తల్ గ్రామంలో రెండు ఎకరాల భూమి కబ్జాకు గురైతుంది ప్రజల, మరి ఆ పోలీస్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఇతరత్ర అధికారులు కానీ ఆ భూమిని కాపాడాలని మక్తల్ ప్రజల తరపున, ట్వంటీ ఫోర్ న్యూస్ తరపున కోరుకుంటున్నాం ప్రజలారా.